Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, మనం ఇప్పటి వరకు మనది ఒకే ఛానల్ nivvaas tv అని, దానిలోనే ఒకవైపు రెమెడీసు, ఒకవైపు వాస్తు ఇవన్నీ చేస్తుంటే చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకోసం మీ యొక్క సౌకర్యార్థం మనం ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్క ఛానల్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇప్పటికీ మనం nivvaas tv అనేది మనకి ఎప్పటి నుంచో ఉన్న ఛానలే, ఓకే, అది కంటిన్యూషన్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా nivvaas tv numerology remidies, దీనిలో అన్నీ కూడా న్యూమరాలజీ పరమైనటువంటి రెమెడీస్ మాత్రమే ఉంటాయన్నమాట. న్యూమరాలజీ పరమైన రెమెడీస్ కావాలి అనుకునే వాళ్ళు ఈ యొక్క nivvaas TV numerology remidies అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే nivvaas TV numerology learning, దీనిలో కేవలం న్యూమరాలజీని నేర్పడం అనేది జరుగుతుంది. అయితే న్యూమరాలజీని ఫస్ట్ సెకండ్ నుంచి కంప్లీట్గా దాదాపుగా 3 లేదా 4 సంవత్సరాల పాటు నేర్పడం జరుగుతుంది. అంటే నేను నేర్చుకునేటప్పుడు 8 సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాను. అదంతా కూడా పిన్ టు పిన్ ఫ్రీగా ఈ యొక్క ఛానల్లో numerology nivvaas TV numerology learning మీకు సవివరంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, అలా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు అంటే బాగా లేటుగానైనా సరే స్పష్టంగా పునాదులతో సహా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు nivvaas tv numerology learning అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత nivvaas tv cosmic vasthu, వాస్తుకు సంబంధించి ఒక సంచలనాత్మకమైనటువంటి అప్డేట్ ఏంటంటే కాస్మిక్ వాస్తు. ఏమిటి కాస్మిక్ వాస్తు, దీని యొక్క కొలతలు ఎలా ఉంటాయి, దీని యొక్క సిస్టమ్ ఎలా ఉంటుంది, ఎలా ఈ వాస్తుని మనం పర్ఫెక్ట్ గా మన యొక్క లైఫ్ కి ఆపాదించుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క nivvaas tv cosmic vasthu ఛానల్లో చర్చించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే వాస్తు ప్రియులై ఉంటే, మీకు వాస్తే కావాలనుకుంటే nivvaas tv cosmic vasthu అనే ఛానల్ని సంప్రదించండి. ప్రజెంట్ అయితే ఈ 4 channels ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నాయి. Nivvaas TV, Nivvaas TV numerology remidies, Nivvaas TV numerology learning, Nivvaas TV cosmic vasthu. ఈ 4 ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నాయి. ఇందులో ఏది కావాలన్నా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఐదోది nivvaas tv సందేహాలు. మీరు ఏ ఛానల్లో అయినా సరే కామెంట్ రూపంలో సందేహాలు గనక అడిగినట్లయితే ఆ సందేహం అనేది పర్ఫెక్ట్ గా ఉంది, 10 మందికి ఉపయోగపడుతుంది అంటే దాన్ని ఒక వీడియోలాగా చేస్తాను. అలాంటి వీడియోలన్నీ కూడా ఈ యొక్క nivvaas tv సందేహాలు అనే ఛానల్లో ఉంటాయి. మీరు ఏ ఛానల్లో సందేహం అడిగినా ఇందులో చూడాల్సిందే. ఆ సందేహాలు అడగదలుచుకున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క nivvaas tv సందేహాలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ nivvaas tv భక్తి. ఎవరికైనా సరే భక్తి పరంగా కావాలి, డివైన్ లెవెల్లో కావాలి, డివైన్ లెవెల్లో కూడా ప్రతి శ్లోకంలో కానీ ప్రతి పదంలో కానీ వాక్యంలో కానీ సైన్స్ ఉన్నాయే మనం తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా భక్తి పరంగా ఉన్న ప్రతిదీ ఉదయం మనకి భక్తి ప్రవచనం నుంచి ప్రతిదీ ఈ ఛానల్ మొత్తం భక్తి భక్తి భక్తే ఉంటుంది. అయితే ప్రతి దాంట్లో మనకి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉండేలాగా ఉంటుంది. ఇది nivvaas tv భక్తి. Next nivvaas TV daily. ఈ nivvaas TV daily అనేది ఏంటంటే మనకు ఆస్ట్రాలజీలో రాశి ఫలాలు ఉన్నాయి కదా, అలాగే ఈ యొక్క nivvaas TV డైలీలో ఉదయాన్నే మీరు ఈరోజు ఎలా ఉంది, ఈ రోజు ఏ ఏ సంఖ్యలకు బాగుంది, ఎలా చూసుకోవాలి, ఏ పనులైతే విజయవంతమవుతాయి, ఇలాంటివన్నీ కూడా సైంటిఫిక్ గా వివరించడం జరుగుతుంది. డైలీ న్యూమరాలజీ న్యూస్ కావాలనుకునే వాళ్ళు ఈ యొక్క nivvaas tv డైలీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఈ 7 channels లో 4 అయితే రన్నింగ్ లో ఉన్నాయి.
ఈ 4 అయితే ఈ క్షణమే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. త్వరలో ఇంకొక వారం 2 వారాల్లో nivvaas tv సందేహాలు, nivvaas tv భక్తి, nivvaas tv daily ఈ 3 కూడా మనకి స్టార్ట్ అవుతాయి. అప్పుడు అవి కూడా మీరు చేసుకోవచ్చు. ఏది ఎవరికి నీడో తెలుసుకొని దానిలోకి రండి. అయితే ఈ అన్ని channels లో కూడా nivvaas tv numerology learning లో ఏముంటుందంటే నేను పిన్ టు పిన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అవి నేర్పుతూ ఉంటాను. దాదాపు 3 to 4 years పడుతుంది కంప్లీట్ నేర్చుకోవడానికి. అంత ఓపిక్గా ఎవరు కావాలంటే వాళ్ళు నేర్చుకోవచ్చు. అయితే దానిలో మీరు ఏదైనా సందేహాలు అడగాలంటే ఒక నెలలో చెప్పిన పాఠాలన్నిటి గురించి మీరు సందేహాలు అడగాలనుకుంటే ఎవరైనా సరే 1 మంత్కి, 1 మంత్ అంటే ఒక నెలకి 1 మంత్కి 1000 రూపీస్ పే చేసిన వాళ్ళకు మాత్రమే న్యూమరాలజీ లెర్నింగ్ లో డౌట్స్ క్లారిఫై చేయడం జరుగుతుంది. మాకు డౌట్స్ వద్దు, మేము వింటూ నేర్చుకుంటాం అనుకుంటే గో హెడ్, నో ప్రాబ్లం. ఏది ఈ ఒక్క ఛానల్కే, nivvaas tv numerology learning అనే ఛానల్కి మాత్రం మీరు నేర్చుకుంటూ వెళ్తే నో ప్రాబ్లం. కానీ మీకు డౌట్ కావాలంటే, డౌట్స్ క్లారిఫై చేయాలంటే మీకు ఒక నెలకి 1000 రూపీస్ అవుద్ది. మీరు ఏ నెలలో డౌట్, ఒక 6 మంత్స్ నేర్చుకున్నారు, మీకు సెకండ్ మంత్ లో నెలలో ఒక డౌట్ ఉంది, అప్పుడు మీరు సెకండ్ మంత్ కి 1000 రూపీస్ పే చేయాలి. పే చేస్తేనే ఆ సెకండ్ మంత్ లో డౌట్స్ క్లారిఫై చేయటం జరుగుతుంది. మీరు ఆ సెకండ్ మంత్ లో డౌట్ ని ఎన్నిసార్లు అడిగినా ఓకే, ఆ 1000 రూపీస్ తోనే. అయితే అక్కడ ఆ సెకండ్ మంత్ లో నేనేం కంటెంట్ చెప్పానో దానిలోనే అడగాలి, దాని వరకే చెప్పడం జరుగుతుంది. అలా లేదు అసలు మాకు డౌట్సే వద్దు లెర్నింగ్ లో అంటే గో అహెడ్, నేర్చుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే, అది ఒక్కటే మినహాయింపు, మిగతా అన్ని మామూలే, ఫ్రీ. ఓకే సరే, ఇక మనకి 7 ఛానల్లో కాకుండా మా students channels కొన్ని రన్ అవుతున్నాయి. అందులో కూడా నా యొక్క వీడియోస్ ని వాళ్ళు పెడుతున్నారు. అవేంటో చూద్దామండి. bhagath chandra numerology అనే ఛానల్, తర్వాత చైతన్య numerology అనే ఛానల్, 14 డైమెన్షన్స్ numerology అనే ఛానల్, బిగిన్ నాలెడ్జ్ అనే ఛానల్. ఈ 4 channels నా స్టూడెంట్స్వి. అందులో కూడా నా యొక్క కంటెంట్ వస్తుంటది. సో ఈ 7 channels ప్లస్ ఈ 4 11 channels. ఈ 11లో ఈ 4 channels కిందున్న 4 channels, ఈ 8 అయితే రన్నింగ్ లో ఉన్నాయి ఇప్పుడే. ఇక 3 nivvaas tv సందేహాలు, nivvaas tv భక్తి, nivvaas TV daily, ఈ 3 మాత్రం ఒక వారం లేదా 2 వారాల్లో మీ ముందుకు వస్తాయి. అన్నిట్లో కూడా ఈ యొక్క 11 ఛానల్లో 11 డిఫరెంట్ కంటెంట్ తో ముందుకెళ్తుంటాం. ఒక ఛానల్లో ఉన్న కంటెంట్ మరో ఛానల్లో ఉండదు. కాబట్టి ఎవరికైనా సరే ఈ యొక్క న్యూమరాలజీ గురించిన ఒక్కొక్క విషయాన్ని ఇలా సెపరేట్ గా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ channels అన్నింటినీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే మీరు ఏ ఛానల్లో డౌట్ అడిగినా అది nivvaas tv సందేహాలు అనే ఛానల్లో మాత్రమే ఉంటుంది, మీరు అందులోనే చూడాల్సి ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఫ్రీనే మీరు చూడటం. అయితే nivvaas TV numerology learning అనే ఛానల్లో మాత్రం మీరు ఫ్రీగా చూసుకుంటూ పోతే నో ప్రాబ్లం. కానీ మీరు డౌట్ అడగాలి అంటే మంత్కి 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఆ మంత్కి ఏ మంత్కి 1000 పే చేస్తారో మేము నోట్ చేసుకొని ఆ మంత్లో ఉన్న కంటెంట్లో ఉన్న సందేహాలు మాత్రమే తీర్చడం జరుగుతుంది. అంతేగాని ఒక మంత్కు 1000 పే చేసి ఇక రాబోయేయో ఎప్పుడో అడిగితే కుదరదు. ఇది ఇష్టమైన వాళ్ళు మాత్రమే దానికి ముందుకు రండి, లేదంటే ఫ్రీగా నేర్చుకుంటూ వెళ్ళండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఎందుకంటే ఇప్పటికే నా యొక్క వీడియోలన్నీ నోట్స్ రాసుకుంటూ ట్రై చేస్తున్నారు, అది ప్రమాదం కదా. దానికంటే ఇది బెస్ట్. అయితే 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది, మీ ఇష్టం. లేదు అంతకంటే మాకు తక్కువలో కావాలన్నప్పుడు ఎలాగో మనకి పెయిడ్ సర్వీసెస్ ఉన్నాయి, మీరు వాటికి వెళ్ళొచ్చు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఈ video content, our channels and our student channels. చక్కగా వీటిని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అన్ని వీడియోల్ని మీరు చూస్తూ ప్రతి కంటెంట్ ని మీ ఓన్ చేసుకోండి. న్యూమరాలజీలో మీరు పూర్తిగా ఎడ్యుకేట్ అవ్వండి. ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో వీడియోలో మరో కంటెంట్ తో మరలా కలుద్దామండి.